హలో అందరికీ, welcome to my channel. ఎప్పుడు ఒకేలా కాకుండా నాన్ వెజ్ లవర్స్ కోసం gongura chicken recipe చేసి చూపించేస్తాను. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. gongura chicken recipe కోసం ఫస్ట్ మనమైతే ఒక కట్ట గోంగూరను వలిచి కర్రీ కోసం రెడీ చేసి పక్కన పెట్టుకుందాము. తర్వాత చికెన్ని వన్ అవర్ సాల్ట్ వేసి నానబెట్టి పెట్టుకుంటే చాలా స్మూత్గా జ్యూసీగా ఉంటుంది. ఆ తర్వాత మనము ముందుగా కర్రీ కోసము వలిచి పెట్టుకున్న గోంగూరను సన్నగా కట్ చేసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇక లేట్ చేయకుండా gongura chicken తయారీ విధానంలోకి అయితే వెళ్ళిపోదాము. ఒక ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులోకి కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కాస్త వేగాక నేను తీసుకున్న కొంచెం చికెన్కి ఒక రెండు ఎండుమిర్చి, రెండు పచ్చిమిరపకాయలు, ఇంకా కొన్ని ఆనియన్స్. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలా కలుపుకొని బాగా వేగనివ్వాలి. ఆనియన్స్ వేగుతుండగానే కొంచెం సాల్ట్ వేసామంటే ఆనియన్స్ బాగా కుక్ అవుతాయి. మొత్తం ఒకసారి బాగా కలిసేలా ఇంకొకసారి కలుపుకొని ఆనియన్స్ పచ్చివాసన పోయే వరకు బాగా దోరగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఆనియన్స్ వేగిపోయాయి. నెక్స్ట్ అయితే ఇందులోకి మనం కొంచెం టమాటో తరుగు వేసుకుందాము. ఇందులో వేసుకున్న టమాటోస్ను కూడా బాగా కుక్ అయ్యే వరకు మగ్గనివ్వాలి. టమాటోస్ బాగా మగ్గిన తర్వాత ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న గోంగూరను అందులో వేసి బాగా మగ్గనివ్వాలి. గోంగూర బాగా కుక్ అయిపోవాలి. దానికోసం నేను ఇప్పుడు మూత పెట్టి క్లోజ్ చేసి కుక్ అవనిస్తున్నాను. లో ఫ్లేమ్లో మూత పెట్టి కొంచెం సేపు వదిలేస్తే బాగా కుక్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, బాగా కుక్ అయిపోయింది గోంగూర. ఇప్పుడు నేను ఇందులోకి కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. బాగా కలుపుకున్న తర్వాత వన్ అవర్ పాటు నానబెట్టి శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని కూడా కర్రీలో వేసుకొని బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ నేను చికెన్ బాగా కుక్ అవ్వడం కోసము ఇంకొకసారి మూత పెట్టి బాగా కుక్ అవనిస్తాను. నేనైతే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే చికెన్ ఇంకా బాగా కుక్ అవుతుందనేసి. తర్వాత మన కారానికి తగినంత చిల్లీ పౌడరు, ధనియా పొడి కూడా వేసి బాగా కలుపుకొని కొంచెం సేపు బాగా కుక్ అవనిచ్చి సర్వ్ చేసుకుంటే gongura chicken
రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. See you all in the next video. Bye bye.